హైకోర్టు న్యాయవాది పెరికల డానియల్ను A P state legal services authority వారు మీడియేటర్గా ట్రైనింగ్ ఇచ్చి నియమించిన సందర్భంగా స్థానిక అడ్వకేట్ వేములపల్లి శ్రీనివాస్ కార్యాలయంలో tenali లాయర్లు సత్కరించారు. పేదలకు న్యాయపరమైన సేవలు డేనియల్ అందిస్తారని ఈ సందర్భంగా వారు కొనియాడారు. A P state legal services authority వారు పెరికల డానియల్ని మీడియేటర్గా నియమించడం పట్ల tenali లాయర్లు డానియల్ని అభినందించారు. స్థానిక అడ్వకేట్ వేములపల్లి శ్రీనివాస్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో న్యాయవాది మూల్పూరి లాజరస్ మాట్లాడుతూ డేనియల్ సత్కరించుకోవటం అందరికీ సంతోషమని అన్నారు. మరో న్యాయవాది శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో దేశసేవ చేసి రైల్వే నందు కూడా సిన్సియర్గా సేవలందించి ఇప్పుడు న్యాయ సేవలందించడం తమకు చాలా గర్వంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా పెరికల డేనియల్ మాట్లాడుతూ చాలా మంది కక్షిదారులు హైకోర్టు వరకు రాలేక న్యాయం పొందలేకపోతున్నారని అన్నారు. మీడియేటర్గా తన వంతు సహాయాన్ని అందిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు A Kishore, K Sunil Reddy, Venkateswararao, A Subbarao, N Ravikrishna, Matangi Kumar, C H Suresh, B Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మన tenali బార్ అసోసియేషన్ నుంచి మన సౌమ్యుడు అందరితో కలిసిపోయాడు డేరింగ్ అండ్ డానిల్ మన హైకోర్టు అథారిటీ మీడియేటర్గా నియమించినందున మన వేములపల్లి శ్రీనివాస్ ఆఫీస్ నందు డేరింగ్ అండ్ డానిల్ గారికి సన్మానం చేస్తున్నాము.
ఈరోజు మన tenali బార్ అసోసియేషన్ నుంచి శ్రీ పెరికల డానియల్ గారు హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తూ అనతి కాలంలోనే హైకోర్టులో మీడియేటర్గా ట్రైనింగ్ పొంది సర్టిఫికేట్ పొంది అక్కడ మీడియేటర్గా లోక్ అదాలత్ ద్వారా సెలెక్ట్ అయినందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పెరికల డానియల్ గారిని కన్న తల్లిదండ్రుల్ని మనం అభినందించాలి. చిన్న వయసులోనే ఎయిర్ ఫోర్స్లో చేరి దేశ సేవ కోసం చాలా కా చాలా కాలం ఎయిర్ ఫోర్స్లో పనిచేశారు. అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ నుంచి రిటైర్డ్ అయిన తర్వాత మన ఆర్థిక వ్యవస్థకి బలమైన వ్యవస్థగా ఉన్న రైల్వే డిపార్ట్మెంట్లో చేరి మన ఆ రైల్వే డిపార్ట్మెంట్లో కూడా చాలా హార్డ్ వర్క్ చేసి దాంట్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా.
ఈరోజు ఈ కార్యక్రమానికి మా న్యాయవాదులందరూ కూడా విచ్చేశారు. వారందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా డానియల్ గారు సమాజ సేవకు తోడ్పడుతూ హైకోర్టులో మంచి పేరు తెచ్చుకుంటున్నారు. ఆయనకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా.
ఓకే, అందరికీ తెలుసు, నేను ఇంతకు ముందు tenali బార్ అసోసియేషన్లో ప్రాక్టీస్ చేసి ఉన్నాను.
పెద్దగా మాట పెద్దగా మాట.
ఇప్పుడు హైకోర్టులో కూడా మరి అక్కడే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. tenali పరిసర ప్రాంతాలు ప్లస్ విజయవాడ కూడా మంచి కేసులు కనుక ఉంటే, న్యాయబద్ధమైన కేసులు ఉంటేనే నేను చేస్తున్నాను. మా ఫ్రెండ్ ఇప్పుడే అన్నారు, పేదలకు, నిరుపేదలకు డెఫినెట్లీ వాళ్ళకి కావలసిన సహాయం నేను డెఫినెట్లీ చేస్తానని చెప్పేసి నేను మాటిస్తున్నా. అయితే నిజమైన పేదలు మాత్రమే వాళ్ళకి మరి చాలామంది ఏం చేస్తున్నారంటే పాపం మరి కోర్టుకు వచ్చే స్తోమత లేదు, హైకోర్టుకు వచ్చే స్తోమత అంతకంటే లేదు. కాబట్టి వాళ్ళ మరి రిలేటివ్స్ వాళ్ళు చాలామంది మగ్గుతూ ఉంటారు, జైలులో మగ్గుతూ ఉంటారు, వాళ్ళకి ఏం చేయాలో తోచడం లేదు. ఈ మీ మీడియా సమక్షంగా హైకోర్టుకి నిజంగా ఏదన్నా నిరుపేదలకు, నిజంగా చెప్పాలంటే నిరుపేదలకు మాత్రమే వాళ్ళకి డెఫినెట్లీ నేను సహాయం చేస్తాను. ప్లస్ ఇప్పుడు ఈ మీడియేటర్గా నాకు మరి హైకోర్టులో ఒక సర్టిఫికేట్ ఇచ్చారు, మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఎందుకు చాలామంది ఈ కింద కింద కోర్ట్స్లో అలసిపోతారు, సొలసిపోతారు అనమాట. ఎనీథింగ్ అనమాట. ఇప్పుడు ఫ్యామిలీ మ్యాటర్స్ కావచ్చు, ఎన్ఐ యాక్ట్ కావచ్చు, అంటే చెక్ బౌన్స్ కేసులు లేదా ఇంకేదైనా సరే అక్కడి వరకు వచ్చినాయి అంటే వీళ్ళు అలసిపోతారు అనమాట. అంటే ఆ సిట్యుయేషన్లో ఏదో ఒకటి మరి వాళ్ళకి ఒక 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 ఫైనలైజేషన్ అంటూ కావాలి. మరి హైకోర్టులో చాలా వేల కేసులు ఉన్నాయి కాబట్టి ఈ రోజున ప్రభుత్వం వారు ఏం చేశారంటే తొంభై రోజుల ప్రోగ్రాం కూడా పెట్టారనమాట. అంటే అనవసరంగా ఇన్ని రోజులు క్లయింట్స్ వెయిట్ చేసి అంటే.